బడ్జెట్ చేస్తున్నప్పుడు ప్రతి ఒక్క మనిషిని ఒక యూనిట్ గా తీసుకొని మనం ఆలోచన చేసి బడ్జెట్ చేయాలని చెప్పి ఒక మాట మాట్లాడారు అధ్యక్ష. kcr గారి ఆలోచన విధానం కూడా ఎగ్జాక్ట్లీ అట్లానే ఉంటుంది అధ్యక్ష. ఒక మహిళకి ఏం అవసరము, మహిళ ఉంటే ఇంట్లో ఏమేమి అవసరాలు ఉంటాయి, పెళ్లి, కళ్యాణ లక్ష్మి తీసుకురావాలి. ఏ రోజు మేనిఫెస్టోలో చెప్పలేదు అధ్యక్ష kcr గారు నేను కళ్యాణ లక్ష్మి ఇస్తా అని చెప్పి ఆనెస్ట్ గా ఏ రోజు మేనిఫెస్టో లేదు. మధ్యలో వారు ఆలోచన చేసి కళ్యాణ లక్ష్మి తీసుకొచ్చారు అధ్యక్ష. ఆ నెక్స్ట్ గర్భవతి అవుద్ది, ఏమవుతా ఉంది మన తెలంగాణ సమాజం, హై మెటర్నల్ మోర్టాలిటీ రేట్, మనము మొట అంటే మాతు మరణాలు అధ్యక్ష, అంటే ప్రెగ్నెన్సీలో కానీ డెలివరీ అప్పుడు కానీ అధ్యక్ష తెలంగాణ రాష్ట్రం ఎక్కడో పదకొండో స్థానంలో ఉండింది అధ్యక్ష. ఆ రోజు kcr గారు ఆలోచన చేసి ఏమి చేయాలి మరి దీనికి అధ్యక్ష. నేను ఏమైనా సబ్జెక్ట్ డివైడ్ అయినా అధ్యక్ష ఇప్పటి వరకు? అధ్యక్ష దయచేసి అధ్యక్ష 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 సహనం అవసరం అధ్యక్ష, కొద్దిగా దయచేసి if I'm deviating please stop me, I stand అధ్యక్ష. అధ్యక్ష సో kcr గారు ఆలోచన చేసి ఏం చేశారు అధ్యక్ష అంటే, ప్రెగ్నెన్సీలో చాలా మందికి ఇష్యూస్ వస్తా ఉన్నాయి. ఏం ఇష్యూస్? చాలా వరకు మన మహిళలు లాస్ట్ ట్రైమిస్టర్ లో కూడా పనిచేస్తా ఉంటారు అధ్యక్ష. వాళ్ళు కొందరు మంది కూలీ పనికి పోతారు, బీడీ కార్మికులు ఉన్నారు, వీళ్ళందరూ లాస్ట్ ట్రైమిస్టర్ లో పనిచేస్తున్నారు. దానివల్ల ఏమవుతా ఉంది, మెటర్నల్ మోర్టాలిటీ రేట్ పెరుగుతా ఉంది. మరి ఏం చేయాలి? వాళ్ళందరికీ కూడా సహకారంగా డబ్బులు ఇవ్వాలి. అందుకొరకే వాళ్ళ కంపల్సరీ యాంటీనేటల్ చెకప్స్, కంపల్సరీ వాళ్ళ థర్డ్ ట్రైమిస్టర్ లో కూడా డబ్బులు ఇస్తున్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా ప్రభుత్వ ఆసుపత్రి డెలివరీ చేసుకుంటే అధ్యక్ష ముప్పై శాతం నుండి డెబ్బై శాతం గవర్నమెంట్ ఆసుపత్రి డెలివరీ పెరిగితే మెటర్నల్ మోర్టాలిటీ రేట్ అధ్యక్ష మనము దేశంలో ఇవాళ థర్డ్ బెస్ట్ రేట్కి వచ్చాము అధ్యక్ష. Third best from eleven or twelve we came to third best అధ్యక్ష. సో ఎందుకు చెప్తానంటే అధ్యక్ష, ఎవరైనా I'm giving a suggestion to the government నా అధ్యక్ష, మనం అందరం కూడా పాలసీ చేసుకొని ముందరికెళ్తే మనం పాలసీ చేసుకొని ముందరికెళ్తే అప్పుడు తప్పకుండా అవుట్కమ్స్ ఉంటాయి దానికి సరిగ్గా.
మీరు మీ మీ టైం చూసుకోండి, మీరు టైం చూసుకోండి సంజయ్ గారు.
నా రిక్వెస్ట్ ఏంటంటే అధ్యక్ష, ఇవాళ.